మన టెర్రస్ గార్డెన్లో 6 రకాల ooka banthi ఉన్నాయండి ఫ్లవర్స్. అవి ఏ ఏ కలర్స్ అనేది ఈ వీడియోలో చూద్దాము. నమస్తే, నేను Kumari. Welcome to our channel Royal Garden. మన దగ్గర flower seeds, vegetable seeds, leafy greens ఉన్నాయండి. అలాగే ప్లాంట్స్, ఫెర్టిలైజర్స్ కూడా ఉన్నాయి. మీకు కావాలి అంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. అలాగే ఇప్పుడు మనం ooka banthi చూస్తున్నాం కదా, బియ్యం బంతి అని కూడా అంటారు. ఇవి కూడా సేల్స్ ఉన్నాయండి ఈ సీడ్స్. అవి ఏమేం కలర్స్ అనేది చూద్దాము. ఇక్కడ చూసారు కదా, ఇది వచ్చేసి డార్క్ ఆరెంజ్ అండి. చాలా డార్క్గా మన టెడ్డీ బియర్ ఎలా ఉందో అలా అంత ముద్దగా ఫ్లవర్ అయితే చాలా పెద్దగా ఉంది. చూసారు కదా ఎంత ముద్దగా ఉందో. ఇంతకు ముందు అయితే ఈ ooka banthi అనేది కూడా నేను పేరు అయితే ఎప్పుడు వినలేదండి. ఫస్ట్ టైం అయితే నా గార్డెన్లోనే నేను ఇన్ని రకాలైతే పెంచాను. ఇది వచ్చేసి లైట్ లెమన్ ఎల్లో అండి. ఇది లెమన్ ఎల్లో కంటే కూడా ఇంకొంచెం డార్క్గా ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, మీకు వేరియేషన్ కనిపిస్తుంది కదా. ఇది కొంచెము లైట్ లెమన్ ఎల్లో, దానికంటే కూడా కొంచెము ఎల్లో ఇష్యూ ఎక్కువగా ఉంది. ఇవి కూడా చాలా బాగున్నాయి కదా కలర్స్. మనము ప్లాంట్ పెట్టిన తర్వాత అండి 5-6 ఇంచుల ప్లాంట్ పెరుగుతుంది కదా, అప్పటి నుంచి కూడా ఒక 3-4 సార్లు ప్రూనింగ్ చేసుకున్నాము అంటే ప్లాంట్ బుషీగా వచ్చి ఫ్లవర్స్ అయితే ఎక్కువ వస్తాయి. చాలా మంది అయితే ప్లాంట్ని సీడ్ పెట్టిన తర్వాత హైట్గా వెళ్ళనిస్తూ ఉంటారు కదా, అలా కాకుండా మీరు ఎప్పటికప్పుడు ప్రూనింగ్ అంటే ఫ్లవర్స్ రాకముందే ఒక 3-4 సార్లు పించింగ్ చేయండి. అదే 3G cutting అంటారండి. ఇక్కడ చూసారు కదా, ఇంతకుముందు మనం డార్క్ ఆరెంజ్ కలర్ చూసాం కదా, ఇది వచ్చేసి కొద్దిగా లైట్గా ఉంది. ఆరెంజ్ కలర్లోనే కొద్దిగా లైట్గా ఉంది. ఎంత ముద్దగా మీకు వీడియోలో కనిపించట్లేదు కానీ నార్మల్గా అయితే చాలా ముద్దగా ఉంది. ఇది వచ్చేసి డార్క్ లెమన్ ఎల్లో అండి. మనం ఇంతకుముందు లైట్ లెమన్ ఎల్లో, దానికంటే కూడా ఇంకొంచెం డార్క్ చూసాం కదా, ఇది వచ్చేసి చాలా డార్క్గా ఉండేటువంటి లెమన్ ఎల్లో. చూసారు కదా ఎంత బాగుందో అసలు కలర్ అయితే. చెప్పాను కదా మీకు వీడియోలో సరిగా కనపడట్లేదు కానీ నేరుగా చూస్తే మాత్రము చాలా మంచి కలర్ ఉందండి. ఇంతకుముందు మనము ఆరెంజ్ కలర్లోనే ఒక 3 వేరియేషన్స్ చూసాం కదా, ఇది వచ్చేసి దీని పెటల్స్ ఎలా ఉన్నాయంటే కొంచెం పొడవుగా ఉన్నాయి. ఇంతకుముందు చూసిన వాటి పెటల్స్ అయితే కొంచెము పొట్టిగా ఉన్నాయి. దీని పెటల్స్ అయితే మాత్రము కొంచెం పొడవుగా ఉంది. ఇది ఆరెంజ్లో ఇంకొంచెము షేడు వేరుగా ఉంది. ఇప్పుడైతే మనము 6 కలర్స్ ఉన్నాయి కదా, 6 కలర్స్ కలిపి ఒకే దగ్గర పెడితే మీకు వాటి షేడ్స్ తెలుస్తాయి. ఇప్పుడైతే ఫస్ట్ ఇది డార్క్ ఆరెంజ్ కలర్ అండి. చూసారు కదా ఎంత ముద్దగా ఉందో. ఇది లైట్ లెమన్ ఎల్లో కలర్. ఇక్కడ వచ్చేసి లెమన్ ఎల్లో కలర్లోనే కొంచెం డార్క్గా ఉండేటువంటి కలర్. ఒకవేళ మీ దగ్గర కూడా ooka banthi ఫ్లవర్స్ ఉంటే మీ దగ్గర ఎన్ని షేడ్స్ ఉన్నాయో, ఇన్ని కలర్స్ మీరు ఎప్పుడైనా చూసారా కమెంట్ చేయండి. అలాగే మన దగ్గర అయితే ప్రస్తుతానికి లెమన్ ఎల్లో, అంటే లైట్ లెమన్ ఎల్లో అలాగే డార్క్ ఆరెంజ్ కలర్ ఈ సీడ్స్ అయితే మాత్రము సేల్కున్నాయి. ఇవన్నీ 6 కలర్స్ సేల్కి రావడానికి మనకు ఒక 10 డేస్ టైం అయితే పడుతుందండి అన్ని కలెక్ట్ చేయడానికి. అంటే ఇప్పుడే ఫ్లవరింగ్ స్టార్ట్ అయింది, ఒక 10 డేస్లో అన్ని అంటే ఈ 6 కలర్స్ కూడా కలెక్ట్ చేసి మన క్యాటలాగ్లో అయితే పెడతాను. చూస్తున్నారు కదా మీరు, అన్ని కలర్స్ కూడా కొంచెము లైట్గా అటు ఇటుగా 6 కలర్స్ అయితే మన దగ్గర ఉన్నాయి మన గార్డెన్లో. ఇదండి ఈరోజు వీడియో. మన గార్డెన్లో ఉన్నటువంటి 6 రకాల ooka banthi చూశారు కదా. మీ దగ్గర ఎన్ని కలర్స్ షేడ్స్ ఉన్నాయో నాకైతే కమెంట్ చేయండి. అలాగే ఫ్లవర్స్ ఎలా అనిపించాయి అనేది కూడా కమెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ప్రీవియస్ వీడియోస్ అన్ని కూడా ఒకసారి చూడండి. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి.